Sangareddyలో తోళ్లపల్లి దుర్గమ్మ బోనాల జాతర సంబురాలు అంబరాన్నంటుతున్నాయి. కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి ఆధ్వర్యంలో జరుగుతున్న బోనాల ఉత్సవాలకు పెద్ద సంఖ్యలో మహిళలు, యువకులు పాల్గొన్నారు. బోనాల ఊరేగింపులో కళాకారుల నృత్యాలు, వేషధారణ ఆకట్టుకున్నాయి. వేడుకకి మహిళలు సంప్రదాయ దుస్తుల్లో బోనాలు ఎత్తుకుని అమ్మవారి ఆలయానికి తరలివచ్చారు.
జడలమాని తల్లి ఎల్లు జర కురిపించు వరాల జల్లు. మేలుకో ఎల్లమ్మ ఏలుకో మా పండుగ పూజ.
ఆషాఢ మాసంలో వచ్చే బోనాల పండుగను అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు. సంగారెడ్డిలో తోళ్లపల్లి దుర్గమ్మ బోనాల జాతర సంబరాలు అంబరాన్నంటాయి. కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి ఆధ్వర్యంలో జరుగుతున్న బోనాల ఉత్సవాలకు పెద్ద సంఖ్యలో మహిళలు, యువకులు తరలివచ్చారు. బోనాల ఊరేగింపులో కళాకారుల నృత్యాలు, వేషధారణ ఆకట్టుకున్నాయి. సంప్రదాయ దుస్తుల్లో బోనాలు ఎత్తుకుని అమ్మవారి ఆలయానికి తరలివచ్చారు. ఇప్పుడు ఆ విజువల్స్ ని మనం టీవీ నైన్ స్క్రీన్ పైన చూస్తున్నాం. పోతరాజుల విన్యాసాలు, చుట్టూ కూడా డప్పు వాయిద్యాల నడుమ ఎంత కోలాహలంగా ఉందో అక్కడ సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. సంగారెడ్డిలో జరుగుతోంది జగ్గారెడ్డి ఆధ్వర్యంలో. రైట్, బోనాల పండుగని మనం చూస్తున్నాం. సంగారెడ్డి జిల్లాలో తోళ్లపల్లి దుర్గమ్మ బోనాల జాతర సంబరాల్ని మనం చూస్తున్నాం. లెఫ్ట్ సైడ్ లో జగ్గారెడ్డి ఈ బోనాల దగ్గర పూజలు చేస్తున్న విజువల్స్ అక్కడ మనం చూస్తున్నాము. అందరితో చేయిస్తున్నారు ఆయన. మరోవైపు పోతరాజుల విన్యాసాలు, డప్పు చప్పుళ్ళు మనం వింటున్నాం. కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి ఆధ్వర్యంలో జరుగుతున్న బోనాల ఉత్సవాలకు పెద్ద సంఖ్యలో మహిళలు, యువకులు తరలి వచ్చారు. ఆ విజువల్స్ ని మనం టీవీ నైన్ స్క్రీన్ పైన చూస్తున్నాం. బోనాల ఊరేగింపులో కళాకారుల నృత్యాలు కూడా మనం చూస్తున్నాం. వేషధారణ, వీళ్ళ వేషధారణ ప్రత్యేకంగా ఉంటుంది. సంప్రదాయ దుస్తుల్లో బోనాలు ఎత్తుకుని అమ్మవారి ఆలయానికి తరలి వచ్చారు ఆడపడుచులు. మరోవైపు జగ్గారెడ్డి బోనాల జాతరకు ఆయనే నిర్వహిస్తున్నారు. ఇప్పుడు ఆ విజువల్స్ ని మనం చూస్తున్నాం.
ఆషాఢ మాసంలో బోనాల పండుగ తెలంగాణలో అంగరంగ వైభవంగా జరుగుతుంది. మొదట గోల్కొండలో స్టార్ట్ అయి చివర లష్కర్ తో ముగుస్తోంది. సో ఈ రోజు సంగారెడ్డిలో తోళ్లపల్లి దుర్గమ్మ బోనాల జాతర సంబరాలు అంబరాన్నంటాయి. కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి ఆధ్వర్యంలో జరుగుతున్న బోనాల ఉత్సవాలకు పెద్ద సంఖ్యలో మహిళలు, యువకులు తరలివచ్చారు. కళాకారుల నృత్యాలు, వేషధారణ ఆకట్టుకున్నాయి. వేడుకకి మహిళలు సంప్రదాయ దుస్తుల్లో బోనాలు ఎత్తుకొని అమ్మవారి ఆలయానికి తరలివచ్చారు.
మరి అందరము బాగుండాలి, సంగారెడ్డి ప్రజలు బాగుండాలి, రాష్ట్ర ప్రజలు బాగుండాలి, దేశ ప్రజలు బాగుండాలి. మరి మన అందరము ఈరోజు అమ్మవారి సన్నిధిలో దుర్గమ్మ తల్లి మరి ఇప్పుడు ఈ రోజు మన జాతర ప్రసాదం జాతర జరుపుకుంటాము. మీ అందరూ కూడా తెలుసు, ఆనవాయితీగా ప్రతి సంవత్సరం ఈ జాతర మరి నేను ఎప్పుడు కూడా నేను కానీ నిర్మల కానీ అందరం కూడా మరి అమ్మవారి జాతర ఎలాంటి ఆటంకాలు లేకుండా, ఇబ్బందులు లేకుండా కుల వృత్తులు అన్ని కులాలకు సంబంధించిన వాళ్ళకు వాళ్ళు చేసే ఈ జాతర కానీ వాళ్ళ ప్రోత్సాహం ఇచ్చే విధంగా అన్ని ఏర్పాట్లు అమ్మవారు నాకు కూడా ఈ అవకాశం ఇవ్వడం, నేను మరి ఈ జాతర ఏర్పాట్లు చూడడం చాలా సంతోషంగా భావిస్తుంటా ప్రతి సంవత్సరము. కాబట్టి చెప్పలేదు అదే అంటున్నా. ఇక సరే, అన్ని కులాలు బోనాలు కూడా చేస్తున్నారు. మన ఆఖరి బోనం మనం ఆదివారం ఉంటుంది, మళ్ళా ఆఖరి బోనం ఆదివారం నెల్లుండే ఉంటది కాబట్టి ఇక మళ్ళీ ఆ రోజు కూడా అమ్మవారి దగ్గరికి వస్తాము. ఊరంతా సంబరాలు, ఊరంతా బోనాలు, ఊరంతా పండుగలు, అందరం కూడా సంతోషంగా ఉండాలంటారు. ఏమన్నా రెడీ అయినారా? కానీ ఏ కుమార్ కుమార్ రెడీ అయినా? కానీ ఇక కానివ్వండి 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 కదా, ఏం చేయదు సార్, కానివ్వండి లేట్ ఇగో అలా అలా మీద పడకుండా, ఆడోళ్ళ మీద పడకుండా ఎవరు చూసి జర. కానీ కుమార్ చంద్ర, కానీ కుమార్ మైక్ ఉన్నదా? మైక్ ఉన్నదా? మైక్ మైక్ అక్కడ, మైక్ అక్కడ కుమార్కి మైక్ ఒకటి. శ్రీహరి, ఈ మైక్ నా దగ్గర ఉంటుంది, అలా మైక్ ఇవ్వండి. అలా అరే సార్ ఎవరు ఉన్నారు సాగర్లో? ఎవరు ఈసారి? ఈసారి లక్క రాలక సాగర్లో మరి మీ అందరూ ఆరుగురు వచ్చి ఇంకో సాగర్ నల్లరు కొడుకువా? కుమార్ కానివ్వండి, కుమార్ కానివ్వండి, లేట్ చేయకండి, కానివ్వండి కానివ్వండి. మీరు రెడీనా? రెడీ మీరు కాదు, రెడీ మాట్లాడా సరే రాని రాని. బోలో దుర్గా భవానీ మాతాకి, దుర్గమ్మ తల్లి మాతాకి, దుర్గమ్మ తల్లి మాత. నిన్ననే మొదలైంది అంతా కూడా, ఇప్పుడు నైవేద్యం కూడా పెట్టేసారు. ఏది ఏమన్నా సంగారెడ్డి ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఎలాంటి బీమారులు లేకుండా మంచిగా ఉండాలని ఆ తల్లి దుర్గమ్మ తల్లిని వేడుకుంటూ ఆమె నైవేద్యం సమర్పించి మరి ఈరోజు మరి అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి, సంగారెడ్డి ప్రజలు బాగుండాలి, రాష్ట్ర ప్రజలు బాగుండాలి, దేశ ప్రజలు బాగుండాలి. మరి మన అందరము ఈరోజు అమ్మవారి సన్నిధిలో దుర్గమ్మ తల్లి మన అందరం కూడా ఆమె మొక్కుతూ మరి ఇప్పుడు ఈ రోజు మన జాతర ప్రసాదం జాతర జరుపుకుంటాము. మీ అందరూ కూడా తెలుసు, ఆనవాయితీగా ప్రతి సంవత్సరం ఈ జాతర మరి నేను ఎప్పుడు కూడా నేను కానీ నిర్మల కానీ అందరం కూడా మరి అమ్మవారి జాతర ఎలాంటి ఆటంకాలు లేకుండా, ఇబ్బందులు లేకుండా కుల వృత్తులు అన్ని కులాలకు సంబంధించిన వాళ్ళకు వాళ్ళు చేసే ఈ జాతర. కుమార్ తొందరగా.